గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRRORకు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు టుడే బిజినెస్ న్యూస్ ఈరోజు twenty second May two thousand twenty five first ఒక disclaimer it is education purpose only and not SEBI advisor and it is not buying and selling కూడా గుర్తించండి సో ఈరోజు గ- వివిధ పత్రికలు వచ్చిన వార్తలు వార్తలు అనే సారాంశాన్ని ఇక్కడ పొందుపరిచాను వీటిని వీటిని చూసిన తర్వాత వీటి మీద టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది సో ఈ వార్త మూలంగా షే- ఈరోజు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది బట్ ఈరోజు మనం ట్రాప్ కాకుండా ఎందుకంటే తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వార్త వార్తలను కాకుండా వీటి మీద టెక్నికల్ అనాలసిస్ చూసి అవి ఏ లెవెల్స్ను చూసి అప్పుడే పెట్టుబడి పెట్టడానికి మనం నిర్- నిర్ణయించుకుంటే బాగుంటుందని నాకు ఆలోచన అది గమనించండి సో ఈనాడు ఐటీసీ మీద ఒక హోటల్ వచ్చింది అది ఆ, మన హైదరాబాద్ welcome hotel అని ఒకటి ఓపెన్ చేయబోతున్నట్టు ఒక వార్త వచ్చింది లెవెన్ ఎకర్స్లో with one fifty five rooms so దీని మూలంగా ఫ్యూచర్లో ఐటీసీ హోటల్స్కు రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది గుర్తించండి అండ్ బిజినెస్ స్టాండర్డ్లో డీల డిఎల్పి ఒక రికార్డు ఉంది అది హైయెస్ట్ సేల్స్ లగ్జరీ హౌస్ అమ్మ అమ్మబోతున్నట్టు వార్త వచ్చింది సో డి డిఎల్ఎఫ్ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది ఈ వార్త మూలంగా లైవ్ మింట్ ప్రకారం లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద గో డిజిటల్ ఇన్సూరెన్స్ ఉంది ఇది ట్రెండింగ్లో ఉంది సో ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది అది గుర్తించండి బిజినెస్ లైన్ ప్రకారం వాటెక్ మీద ఒక వార్త వచ్చింది అది రిజల్ట్ మంచి ప్రకటించింది ట్వంటీ పర్సెంట్ అప్పు వాటెక్ బాగా వాటెక్ బాగా ఇది మన వాటర్ ట్రీట్మెంట్కి సంబంధించినది ఇది కూడా ఈరోజు ఈ షేర్ లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది విప్రో మీద ఒక వార్త వచ్చింది Wipro consumer high strong growth in food business ఈ ఫుడ్ ఫుడ్ బిజినెస్లో ఇది కొన్ని ఎక్విజిషన్ కూడా చేయబోతున్నట్టు వార్త వచ్చింది సో IT కాక ఇది ఆ, మన ఫుడ్కి సంబంధించిన బిజినెస్లో ఉంది అది గుర్తించండి సో మార్కెట్ స్టాక్ కింద బై కింద మన బిజినెస్ ప్రకారం జీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు జీ ఎంటర్టైన్మెంట్లో కొద్దిగా ఆ, ఈ మధ్య లైమ్ లైట్ ఉంటుంది అది మన ఆ, వివిధ ఇంతకుముందు సోనీతో మెర్జ్ అయ్యే అవకాశం తగ్గి మళ్ళీ ఈ షేరు వివిధ కారణంలో పెరుగుతుంది అది గుర్తించండి ఇది మంచి మంచి అందుబాటు రేట్లో ఉంది సో టెక్నికల్ అనాలిసిస్ చూస్తే కూడా మనకు ఏర్పడుతుంది అది చూద్దాం ది హిందూ ప్రకారము UK inflation rises to its highest level అనే ఒక వార్త వచ్చింది యూకే ఇన్ఫ్లేషన్ హైయెస్ట్ లెవెల్ అనేది సో దీని మూలంగా యూకే లో స్టాక్ మార్కెట్ హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంది సో దీని ప్రభావం కూడా మన మార్కెట్ ప- పడే అవకాశం ఉంది గుర్తించండి ఎకానమిస్ట్ ప్రకారం బులిష్ షేర్ కింద ఈరోజు బైకాన్ ఉంది మన ఫార్మసీకి సంబంధించింది అది గుర్తించండి ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎన్టీపీసీ గ్రీన్ మంచి రిజల్ట్ పరిచింది ఎన్టీపీసీ కంపెనీ ఇంతకు కూడా చాలా చెప్పాము ఎన్టీపీసీ ఎన్టీపీసీ గ్రీన్ రెండు ఫండమెంటల్ కంపెనీ ఇవి కూడా మంచిగా త- తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది స్టాక్ మార్కెట్లో మనం చేయాల్సిన మెయిన్ ఏంటంటే మంచి షేర్ను తగ్గినప్పుడు తీసుకోవడం మనం పెరిగినప్పుడు కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోకపోతే మన నె- ప్రతి నెల ఇంత అని పెట్టుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అది గుర్తించండి అండ్ ఇంకోటి రిజల్ట్ పిఎఫ్సి మంచి రిజల్ట్ వచ్చింది అది కూడా ఆల్మోస్ట్ లెవెన్ పర్సెంట్ అప్ అయినట్టు క్యూ క్యూ ఫోర్లో eight thousand three fifty eight ఇది కూడా ఒక మంచి కంపెనీ ఫైనాన్స్ కంపెనీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, అది గుర్తించండి. ట్రైడెంట్ మంచి రిజల్ట్ ఇచ్చింది. ఆ సుమారు one twenty six almost double profit అని ఇచ్చింది ట్రైడెంట్, మన టెక్స్టైల్ సంబంధించింది. స్టాక్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎల్టీసీ ఫుడ్స్ ఉంది. ఎల్టీ ఫుడ్ కూడా వన్ ఆఫ్ the మంచి బ్రాండెడ్ కంపెనీ, అది కూడా గుర్తించండి. సో మనీ కంట్రోల్ బీహెచ్ఈఎల్ మీద ఒక వార్త వచ్చింది. బీహెచ్ఈఎల్ కూడా మన చాలా తగ్గి ఉంది. బీహెచ్ఈఎల్ కూడా ఇది కూడా ప్రతి డిప్లో తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. సో ఇవి వార్తలు ఈ రోజుకు. సో ఈ వార్తల యొక్క మన టెక్నికల్ అనాలిసిస్ కూడా చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా మనకు ఈ షేరు ఏ లెవెల్ ఉందో ఇంకా తెలుస్తుంది. నేను ఇక్కడ లెవెల్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, అది కూడా గమనించండి. ఇక్కడ ఈ లెవెల్స్ చెప్పడానికి ముందుగా నేను ఇక్కడ రెండు ఇండికేటర్స్ వాడాను. ఒకటేమో ఇక్కడ నాలుగు గీతలు ఉన్నాయి, దీన్నే మన మూవింగ్ ఆవరేజ్ అంటారు. Twenty days, fifty days, hundred days and two hundred days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే అది వీటిపైన ఉంటుందో అప్పుడే అది కంప్లీట్ ట్రెండింగ్ ఉన్నట్టు. దీని కింద ఉంటే కొద్దిగా పెరగడానికి కొద్దిగా టైం పడుతున్నట్టు ఒక దాని యొక్క విశ్లేషణ. అట్లనే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా అనేది ఇండెక్స్ చెప్తుంది. ఇది zero to zero zero to hundred ఉంటుంది. ఎప్పుడైతే బిలో ఫార్టీ ఫైవ్ ఉంటే అది డౌన్లో ఉన్నట్టు, ఫార్టీ ఫైవ్ టు సెవెంటీ ఉంటే అది ట్రెండింగ్లో ఉన్నట్టు, సెవెంటీ ఫైవ్ ఎబో అది ఓవర్ బాట్ కిందకి వస్తుంది. అంటే సెవెంటీ కైనా పై ఎబో అయిన తర్వాత మళ్ళీ తగ్గే అవకాశం కూడా ఉంటుంది తొందరగా అని అని గుర్తించండి. సో ఈ ఈ లెవెల్స్ బట్టే చూ చూడాలి, అప్పుడే మన మార్కెట్లో తొందరగా డబ్బులు డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫండమెంటల్ కంపెనీ ఉండి కూడా ఈ లెవెల్స్ తగ్గితే దాన్ని మనం ఒకేసారి వంద షేర్లు కొనకుండా తక్కువ మోతాదులో తీసుకుంటే వంద బదులు ట్వంటీ ట్వంటీ షిప్లో తీసుకుంటే మళ్ళీ ఆ లెవెల్స్ పెరిగినప్పుడు ఆ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం ఈరోజు సిల్వర్ బీతో వద్దాము. సిల్వర్ బీ ఇక్కడ ఇప్పుడు ninety four rupees twenty ninety four rupees twenty six ఉంది. ఇది lowest seventy six rupees, highest hundred rupees. So ఈ టెక్నికల్ చూస్తే ఇక్కడ ఆర్ఎస్ఐ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఆర్ఎస్ఐ బాగానే పర్వాలేదు. ఇది నిన్న కూడా పెరిగింది టూ రూపీస్. ఇక్కడ ఆల్మోస్ట్ కొద్దిగా జిగ్జాగ్ ఉంది, అంటే వలాటిటీ ఎక్కువ కనిపిస్తుంది, అది గుర్తించండి. గోల్డ్ గోల్డ్ బీ కూడా ప్రస్తుతం seventy nine rupees fifty paisa ఉంది. Lowest fifty eight rupees, highest eighty three rupees. ఇది కూడా ఆర్ఎస్ఐ బాగుంది, ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఉంది. బట్ ఇది కూడా మూవింగ్ హౌస్ పైన ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ సోమ్ డిస్టిలరీ కూడా మనం ఒక వార్త చెప్పాము. మనం మనం ఇంతకుముందు దీని గురించి ఒక రీ ఒక రీల్ కూడా పెట్టాము, ఒకటి మన వీడియో కూడా చేసాము. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి తక్కువ రేట్ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రస్తుతం వన్ ఫార్టీ ఎయిట్ ఉంది. నిన్న కూడా ఆ సిక్స్ రూపీస్ పెరిగింది. Ninety five lowest, highest one fifty. ఇప్పుడు కొద్దిగా డిమాండ్ ఉంది, ఈ ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఐ సిక్స్టీ త్రీ ఉంది, చాలా బాగానే ఉంది, సూపర్గా ఉంది. ఇక్కడ చూస్తే మూవింగ్ హౌస్ పైన ఉంది. ఇక్కడ మీరు చూడండి, ఆ last twenty days moving hours పై నుంచి ట్రేడ్ అవుతుంది. ఇక్కడ ట్వెల్త్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. రెండు రోజులు ఒక డిప్ వచ్చినా మళ్ళీ పెరుగుతుంది, అది గుర్తించండి. సో ఎప్పుడైతే మూవింగ్ హౌస్ పైన ఉంటుందో అది ట్రెండింగ్లో ఉంటుందో అని గుర్తుంచుకోండి. సో మూవింగ్ హౌస్ దిగినంత వరకు కూడా అది ట్రెండింగ్ ఉంటుంది. ఒకవేళ తగ్గిన కొద్దీ మనం కొద్దిగా కేర్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ బీహెచ్ఈఎల్. బీహెచ్ఈఎల్ కూడా ప్రస్తుతం టూ ఫార్టీ సెవెన్ రూపీస్ ఉంది. Lowest one seventy six, highest three hundred thirty five. ఇంకా హైయెస్ట్కు చాలా దూరం ఉంది. అండ్ ఇది కూడా ఆర్ఎస్ఐ బాగుంది, సిక్స్టీ ఫోర్ ఉంది, కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది. కంప్లీట్ మూవింగ్ యావరేజ్ ఇక్కడ క్రాస్ అయిపోయింది. థర్టీ మే నుంచే కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో one day one day dip, two days dip వచ్చిన తర్వాత నిన్న కూడా త్రీ రూపీస్ పెరిగిందిగా గుర్తించండి. ఎల్టీ ఎల్టీ ఫుడ్స్ ఎల్టీ ఫుడ్స్ ప్రస్తుతం త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ ఉంది. Lowest one eight six, highest four fifty one. ఇంకా హైయెస్ట్ కొద్దిగా ఉంది, పెరగడానికి ఛాన్సెస్ ఉంది, ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకు ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ ఉంది, బాగుంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఫిఫ్టీన్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది, మధ్య వన్ డే వస్తుంది. సో మనం ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్కు పైన ఉన్న ఉన్నంత వరకు అయితే ఆ షేర్ పెరిగే అవకాశం ఉంది. ఒక మూవింగ్ యావరేజ్ కిందకి వస్తుంటే డౌన్ఫాల్ అవుతున్నట్టు గుర్తించాలి. అది అదొక ఇండికేషన్. నెక్స్ట్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మంచి రిజల్ట్ ప్రకటించింది. ప్రస్తుతం ఫోర్ ట్వెల్వ్ ఉంది. Lowest three fifty seven, highest five eighty. హైయెస్ట్కు చాలా దూరం ఉంది. టెక్నికల్గా ఇది కూడా పర్వాలేదు, బాగానే ఉంది, ఫిఫ్టీ వన్ ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ చూస్తే ఆల్మోస్ట్ కంటిన్యూ పెరుగుతుంది. ఇక్కడ moving average two hundred moving average four twenty seven ఉంది. ఎప్పుడైతే ఇప్పుడు ఫోర్ ట్వెల్వ్ ఉంది, ఆల్మోస్ట్ ట్రెండింగ్లో పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. రిజల్ట్ బాగుంది కాబట్టి పోయి ఇంకా ఫోర్ ట్వంటీ సెవెన్ క్రాస్ అయితే ఇంకా ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఎన్టీపీసీ గ్రీన్ ఎన్టీపీసీ గ్రీన్ మంచి రిజల్ట్ ప్రకటించింది. వన్ నాట్ సిక్స్ రూపీస్ ఉంది. Eighty five lowest, one fifty five highest, మంచి లెవెల్లో ఉంది. ఇప్పుడు రిజల్ట్ కూడా బాగుంది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. నిన్న కూడా జంప్ రిజల్ట్ మధ్య రిజల్ట్ మూలంగా పెరిగింది, త్రీ రూపీస్ పెరిగింది. సో టెక్నికల్గా కూడా బాగుంది, ఫిఫ్టీ నైన్ సిక్స్టీ ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఏంటంటే ఇక్కడ వన్ టెన్ వన్ టెన్ ఎప్పుడైతే వన్ టెన్ క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ ఉంటుంది, అంటే ఇంకా ఫోర్ రూపీస్ ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఈ రే ఈ రేట్లో తీసుకోవచ్చు. సో ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రికమెండ్ గుర్తించండి. అవగాహన కోసం, ఎడ్యుకేషన్ పర్పస్ చెప్తున్నాను. సో మీరు మీ యొక్క విజ్ఞతను జోడించి మీ యొక్క డిసిషన్ తీసుకుంటాను భావిస్తున్నాను. ఇక్కడ ట్రైడెంట్ చూస్తే ట్రైడెంట్స్ థర్టీ రూపీస్ ఉంది, twenty three lowest, forty one highest. టెక్నికల్గా బాగా టెక్నికల్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ సెవెంటీ ఫైవ్ ఉంది. ఇక్కడ చూడండి, మూవింగ్ యావరేజ్ నిన్న నిన్నే క్రాస్ అయింది, ఎందుకంటే నిన్ననే ఫోర్ వచ్చిపోయింది, నేను థర్టీ వన్ క్రాస్ అయితే థర్టీ త్రీ అయింది. ఇది ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బయోకాన్. బయోకాన్ కూడా ఫండమెంటల్ కంపెనీ, ఫా ఫార్మస్యూటికల్ కంపెనీ. ప్రస్తుతం three forty rupees, lowest two seventy, highest four naught five rupees. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ, బట్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ఉంది, అంటే త్రీ ఫార్టీ దగ్గరనే ఉంది. సో ఎప్పుడైతే ఇది ఇది అంటే ఆల్మోస్ట్ ఇది పెరగడానికి ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. బట్ కొద్దిగా ఏంటంటే ఇది ఇది three forty nine three fifty cross అయిన తర్వాత ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం అవకాశం ఉంటుంది. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ.
జీ ఎంటర్టైన్మెంట్ జీ ఎంటర్టైన్మెంట్ ప్రస్తుతం వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ ఉంది lowest eighty nine highest one sixty eight ఇది కూడా టెక్నికల్గా బాగుంది సిక్స్టీ వన్ సిక్స్టీ టూ ఉంది ఆర్ఎస్ఐ స్ట్రెంత్ ఉన్నట్టే ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న క్రాస్ అయ్యి మరి తగ్గింది ఎప్పుడైతే by one twenty four one twenty four ఉంది ఆల్మోస్ట్ కంప్లీట్ మూవింగ్ యావరేజ్ ఉంది సో ఇది నిన్న కొద్దిగా పెరిగింది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది ఇక్కడ మనకు స్టాప్ లాస్ కింద వన్ ట్వెల్వ్ కింద వన్ వన్ ట్వెల్వ్కు రానంత వరకు కూడా పైన పెరిగే అవకాశం ఉంటుంది కొంచెం ఎప్పుడైతే వన్ ట్వెల్వ్ అవుతుందో మనము ఎగ్జిట్ అని కావాలి లేదంటే వెయిట్ అని చేయాలి విప్రో విప్రో ప్రస్తుతం two fifty one lowest two nought eight highest three twenty five ఇది టెక్నికల్గా బాగా పర్వాలేదు ఫిఫ్టీ ఉంది ఫిఫ్టీ వన్ ఉంది ఆర్ఏ ఆర్ఏ మన మూవింగ్ యావరేజ్ ప్రకారం అయితే ఇది టూ సిక్స్టీ ఎయిట్ క్రాస్ కావాలి ఎందుకంటే hundred days and two hundred days moving average అక్కనే ఉంది ఎప్పుడైతే two hundred two sixty eight cross అవుతుందో ఇలా జంప్ వచ్చే అవకాశం ఉంది మొత్తం ఇంకా ఫండమెంటల్ కంపెనీ ఇది నిన్న కూడా కొంచెం పెరిగింది one rupee twenty five sir and వాటెక్ బాగా ప్రస్తుతం వన్ థౌసండ్ ఫోర్ not ఉంది ఇది చాలా పెరిగింది యాక్చువల్గా eight twenty five lowest highest one thousand nine forty four but టెక్నికల్గా ఇది బాగానే ఉంది ఫిఫ్టీ ఫోర్ ఉంది ఇది కంటిన్యూగా మీ ట్రెండింగ్ ఉంది పెరిగింది నిన్న కూడా ఆల్మోస్ట్ థర్టీన్ రూపీస్ పెరిగింది ఇది టెక్నికల్గా ఇది fourteen sixteen two hundred moving average ఉంది ఎప్పుడైతే వన్ థౌసండ్ ఫోర్ సిక్స్టీన్ ఇప్పుడు వన్ థౌసండ్ నైన్ ఉంది ఇంకొక సెవెన్ ఎయిట్ రూపీస్ పెడితే కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చే అవకాశం ఉంటుంది సో ఇక్కడ మన one thousand four seventy one అటు క్రాస్ అయ్యే అవకాశం ఉంది మొత్తానికైతే ట్రెండింగ్లో ఉంది గో డిజిటల్ జనరల్ ఇన్సూరెన్స్ ప్రస్తుతం three twenty eight rupees lowest two sixty five highest four nought seven ఇది టెక్నికల్గా సూపర్ అని చెప్పొచ్చు సెవెంటీ టూ ఉంది ఆల్మోస్ట్ ఓవర్ బాట్కి వస్తుంది కంటిన్యూగా కొంచెం మీరు చూస్తే కూడా కంటి కంటిన్యూగా మే ఫిఫ్త్ నుంచి పెరుగుతుంది నిన్న చాలా పెరిగింది నిన్న ట్వంటీ ఫైవ్ రూపీస్ పోయింది నిన్ననే twenty two hundred moving average cross అయింది త్రీ ట్వంటీ క్రాస్ అయ్యి త్రీ ట్వంటీ ఎయిట్ ఉంది కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చిందని చెప్పుకోవచ్చు డిఎల్ఎఫ్ డిఎల్ఎఫ్ ప్రస్తుతం seven seventy eight five lowest six nought one highest nine thirty ఇది కూడా ఓవర్ బాట్ జోన్కి వచ్చేసింది సెవెంటీ రూపీస్ సెవెంటీ ఉంది ఆర్ఎస్ఐ నిన్ననే అంటే seven forty moving average cross అయ్యి క్రాస్ అయ్యి సెవెన్ సెవెంటీ ఫైవ్ అయింది సో మొత్తం ట్రెండింగ్ ఉంది పెరిగే పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది షేర్లో ఐటీసీ ఒకటి two nought two nought two one nought five ఉంది lowest one fifty five highest two thirteen so I ITC ఒకటి ఐటీసీకి సంబంధించింది మంచి గ్రూప్కి సంబంధించింది ముందు ముందు పెరిగే అవకాశం ఉంది ఆర్ఎస్ఐ కూడా బాగుంది ఫిఫ్టీ నైన్ ఉంది ఆల్మోస్ట్ కొత్తగా లిస్ట్ అయింది కాబట్టి ఓన్లీ టూ రెండే మూవింగ్ యావరేజ్ ఉంది ట్వంటీ అండ్ ఫిఫ్టీ డేస్ అవి కూడా దాటి ట్రేడ్ అవుతుంది కాబట్టి ట్రెండింగ్లో ఉందని మనం చెప్పుకోవచ్చు సో ఇవి వార్తలు అండి వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ సబ్స్క్రిప్షన్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తాను భావిస్తూ thanks for watching TODAY MIRROR.